చిన్న చిన్న పొరపాట్లు చేశాం, మా ఓటమికి 3-4 కారణాలున్నాయి, లోపం మా వైపు ఉండగా ప్రజలు తప్పు అనడం సరికాదని తేల్చి చెప్పారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అదే సమయంలో అహంకారం వల్లే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయామని అనడంలో ఏమాత్రం వాస్తవం లేదన్నారు ఆయన. ఇక ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసినా ఏపీలో జగన్ ఓడిపోవడం ఆశ్చర్యం కలిగించిందన్నారు కేటీఆర్. అంతేకాదు, ఎన్డీఏలో కీలకంగా ఉన్న ఏపీ సీఎం చంద్రబాబు తెలుగు రాష్ట్రాలకు సాధ్యమైనన్ని ఎక్కువ నిధులు తేవాలని కోరుకుంటున్నట్లు చెప్పుకొచ్చారు. ఢిల్లీ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలే ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకున్నాయి.
తెలంగాణ అసెంబ్లీ, ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఓటమిపై బీఆర్ఎస్లో గత కొంతకాలంగా అంతర్మథనం జరుగుతోంది. అయితే ఈ క్రమంలోనే పార్టీకి సంబంధించిన నేతలతో విస్తృతంగా సమావేశాలు నిర్వహించి ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగాయి, ఓటమికి దారితీసిన కారణాలేంటి అన్నదానిపై పలు నివేదికలు తెప్పించుకుంది గులాబీ పార్టీ అధినాయకత్వం. అయితే బయట ప్రచారం జరుగుతున్నట్లుగా అహంకారం కారణంగా అసెంబ్లీ ఎన్నికల్లో తాము ఓటమి పాలయ్యామన్నది అవాస్తవమన్నారు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇలాంటివన్నీ తామంటే పడని వాళ్లు చేసిన ప్రచారమంటూ కొట్టిపారేశారాయన. పదేళ్ల తమ పాలనలో ఏ రకంగా చూసినా టాప్లో ఉన్నామని, పాలన విషయంలో తమను ఢీకొట్టలేక అహంకారమని, అందుబాటులో ఉండరని ప్రచారం చేశారంటూ ఆరోపించారు కేటీఆర్. కేసీఆర్ ఎవరికీ లొంగని వ్యక్తి అని, అలాంటి ఆయన్ను కిందకు దింపేందుకు కొంతమంది తొత్తుల్ని పైన కూర్చోబెట్టి ఎన్నో ఎత్తుగళ్లు వేశారన్నారు. హైదరాబాద్, తెలంగాణ బాగుండాలని కోరుకోవడం అహంకారమా అంటూ ప్రశ్నించారు. ఆత్మవిశ్వాసానికి అహంకారానికి కూడా తేడా తెలియకపోతే ఎలా అంటూ ప్రశ్నాస్త్రాలు సంధించారు కేటీఆర్.
एक एक एमएलए खरीदने के लिए कितना पैसा दे रही है कांग्रेस पार्टी? 50 दे रही है, 100 करोड़ दे रही है, कितना मिल रहा है ये एमएलए को, ये भी बताना पड़ेगा। एक और चीज भी मैं कहना चाहता हूं राहुल जी, क्योंकि आप अंग्रेजी समझते हो, you cannot run with hares and hunt with hounds, दोनों नहीं चलेगा। ये दो तरफा वाला रवैया, double standards, double speak, hypocrisy, जिसका मदरशिप है कांग्रेस, जिसका एपिटोम है कांग्रेस, ये रवैया नहीं चलेगा। हम आपको दिल्ली में ही एक्सपोज करेंगे।
क्षेत्र में तो एक्सपोज करेंगे ही करेंगे तेलंगाना में, पर दिल्ली में भी जरूर एक्सपोज करेंगे। जैसा हमारा लीडर ने अभी कहा, राज्यसभा में जहां हमारे 4 एमपी हैं, 4 सदस्य हैं, जरूर वहां पे भी ये मुद्दा उठाएंगे और सवाल करेंगे कांग्रेस पार्टी से कि आप एक एक क्षेत्र में एक एक टंग में बोलते हो, ये कहां की रीत है।
అయితే అసెంబ్లీ ఎన్నికల్లో తమ ఓటమికి 3-4 కారణాలున్నాయని తెలిపారు కేటీఆర్. అభ్యర్థులను మార్చినంత మాత్రాన గెలుస్తామని చెప్పలేమన్నారు. ఈ విషయంలో మార్పులు చేర్పులు చేసినా ఏపీలో వైసీపీ ఓటమి పాలైన విషయాన్ని గుర్తు చేశారాయన. అదే సమయంలో తమ ఓటమిలో ప్రజల తప్పు ఏమీ లేదన్న ఆయన కొన్ని అంశాల్లో తమ వైఖరి మార్చుకుని ఉండాల్సిందంటూ అభిప్రాయపడ్డారు.
చరిత్ర అంటూ తవ్వుకుంటూ పోతే కాంగ్రెస్ చేసిన ఘాతకాలు ఎవరు చేయలేదు. ఇప్పుడు నేను అనేదల్లా ఒకటే, ఇది రాజ్యాంగబద్ధం కాదు, చట్టబద్ధం కాదు, కాబట్టి వాళ్ళని అనర్హులుగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాం. తీసుకోకపోతే ఇతర వేదికలు తప్పకుండా ఎక్స్ప్లోర్ చేస్తాం, న్యాయం దొరికే వరకు పోరాటం. ఎలక్షన్ కమిషన్ కూడా తప్పకుండా కలుస్తాం. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆనాడు వాళ్ళ అఫిడవిట్ కూడా ఇస్తారు. అఫిడవిట్ లో స్పష్టంగా ఏ పార్టీ మీద పోటీ చేస్తున్నాం అనేది రాసి ఉంటుంది. ఇవాళ ఏ పార్టీలో ఉన్నారో కూడా వాళ్ళు చూడాలి. న్యాయ వ్యవస్థలు, రాజ్యాంగబద్ధమైన సంస్థలు తప్పకుండా సంస్కరణలు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఎవరు ఫిరాయించినా వెంటనే అనర్హులుగా కావాలి అని కాంగ్రెస్ ఏదైతే న్యాయపత్రంలో చెప్పిందో అది అమలు కావాలని మేము కోరుతున్నాం.
ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య తేడా కేవలం 4 లక్షల ఓట్లు, 21 సీట్లు మాత్రమేనన్నారు కేటీఆర్. ఎన్నో అంశాల్లో విజయం సాధించినా ప్రజా సంబంధాల విషయంలో మాత్రం ఎక్కడో కొంత గ్యాప్ వచ్చిందని అభిప్రాయపడ్డారు. అదే సమయంలో తాము చేసిన అభివృద్ధిని సరిగ్గా చెప్పుకోవడంలో విఫలమయ్యామన్నారు కేటీఆర్.
जो हाल ही में इलेक्शन हुआ 2023 में नवंबर में, हमारी हार बहुत कम वोटों से, केवल 4 लाख वोटों की फर्क से हम हार गए और कांग्रेस सत्ता में आई। और कांग्रेस सत्ता में यूं ही नहीं आई, कांग्रेस ने ऐसे ऐसे वादा किया, तेलंगाना की जनता को मैं दिखाना चाहता हूं, 420, एक नहीं दो नहीं, 420 वादे किए गए कांग्रेस की तरफ से तेलंगाना जनता को। आज 7 महीने पूरे हो गए कांग्रेस की हुकूमत बनके तेलंगाना में, एक भी वादा आज तक पूरा नहीं हुआ। 6 गारंटी भूल गई कांग्रेस, पर 6 हमारे एमएलए ले गई, 6 हमारी एमएलसी ले गई और एक राज्यसभा एमपी को भी ले गई। हमें इस बात से कोई खेद नहीं, बड़ा अजीब सा लगता है, अजीब सा लगता है जो आदमी आज अपने आप को संविधान के रक्षक मानते हैं, जो आदमी अपने आप को संविधान के प्रतीक मानते हैं, वो जब संविधान को बेरहमी से एक्सप्लॉइट करते हैं और इसकी बेइज्जती करते हैं, तो इस बात को दिल्ली में बताना हर किसी को, इस देश की हर युवा को, इस देश के हर शख्स को बताना हमारी जिम्मेदारी है।
ఎవరూ అంగీకరించినా అంగీకరించకపోయినా తెలంగాణలో కేసీఆరే పెద్ద నాయకుడని చెప్పుకొచ్చారు కేటీఆర్. ప్రస్తుతం కింద పడ్డామని దులుపుకొని లేచి మళ్లీ పరిగెత్తాల్సిన అవసరం ఉందన్నారు. ఇక లోక్సభ ఎన్నికల్లో ప్రధాని మోడీని చూసి ఓటు వేశారని, అందుకే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన వాళ్లు కూడా ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసి విజయం సాధించారని అన్నారు.
విలీనం అంటే మూడింట రెండు వంతుల మంది కనుక ఒప్పుకుంటే అది విలీనం, అది చట్టబద్ధం, దానిలో ఎవరేం చేయలేరు. కానీ నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏంటి, 38 మంది ఎమ్మెల్యేలు 7 ఎమ్మెల్యేలు ఎవరి పార్టీకి వారు ఎప్పటికప్పుడు మారారు. అందులో ఒక ఆయన మా పార్టీ టికెట్ మీద ఎమ్మెల్యేగా గెలిచి ఇవాళ ఎంపీగా పోటీ చేశారు కాంగ్రెస్ టికెట్ నుంచి. కాబట్టి ఇంతకంటే ఓపెన్ అండ్ షట్ కేసు ఏమి ఉండదు. తెలంగాణ ముఖ్యమంత్రి గారి మనసులో ఏమున్నా, రాహుల్ గాంధీ గారు ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చినా వాస్తవం ఏంటంటే ఇది చట్టసమ్మతం కాదు, చట్టబద్ధం కాదు, రాజ్యాంగబద్ధం అంతకంటే కాదు. కాబట్టి మేము ఢిల్లీలోనే కొట్లాడతాం. ఏ రాహుల్ గాంధీ గారు అయితే రాజ్యాంగాన్ని పెట్టుకుని పోజులు కొడతారో ఆయన కూడా రాజ్యాంగం కాపీ పంపిస్తాం.
ఏపీ విషయంలోనూ ఆసక్తికర కామెంట్లు చేశారు కేటీఆర్. జగన్ పార్టీ ఓటమి పాలవడం తమకు ఆశ్చర్యం కలిగించిందన్నారు. పేదలకు జగన్ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని, కాబట్టి ఆయన వైపే మొగ్గు ఉంటుందని తమకు రిపోర్టులొచ్చాయన్నారు. కానీ జనసేన, బీజేపీ, టీడీపీ వేర్వేరుగా పోటీ చేసి ఉంటే ఫలితం మరోలా ఉండేదన్నారు. ఇక ఏపీ సీఎం చంద్రబాబు పైన కీలక వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. 5 ఏళ్ల క్రితం చంద్రబాబు పనైపోయిందన్నారని, కానీ ఇప్పుడు మళ్లీ గెలిచారని గుర్తు చేశారు. ఎన్డీఏలో కీలకంగా ఉన్న ఏపీ సీఎం తెలుగు రాష్ట్రాలకు ఎక్కువ నిధులు తేవాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. మొత్తంగా ఢిల్లీ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతోంది.
ఇది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.